లక్కీ న్యూస్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ కబడ్డీ అసోసియేషన్ ఆదేశాల మేరకు తూర్పుగోదావరి జిల్లా కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో శనివారం ఉదయం స్థానిక ఎస్కేవిటి డిగ్రీ కాలేజ్ క్రీడా మైదానంలో juniors kabaddi girls and boys క్రీడాకారుల ఎంపికలు నిర్వహించారు. కబడ్డీ ఎంపిక కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా 19 మండలాల నుండి 250 మంది బాలురు, 150 మంది బాలికలు కబడ్డీ ఎంపిక కార్యక్రమానికి హాజరయ్యారు. ఎంపిక ప్రారంభంలోనే భారీ వర్షం కారణంగా ఎంపికలు వాయిదా వేయడం జరిగిందని, తదుపరి ఎంపికలు త్వరలోనే ప్రకటిస్తామని తూర్పుగోదావరి జిల్లా కబడ్డీ అసోసియేషన్ సెక్రటరీ బురిడి త్రిమూర్తులు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా అసోసియేషన్ సభ్యులు, తూర్పుగోదావరి జిల్లా వ్యాయామ ఉపాధ్యాయ అసోసియేషన్ అధ్యక్షుడు, కార్యదర్శులు, వివిధ మండలాల వ్యాయామ ఉపాధ్యాయులు, కోచ్లు, కబడ్డీ సీనియర్ క్రీడాకారులు పలువురు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ ఆదేశాల ప్రకారం అధ్యక్షురాలైనటువంటి కె ప్రభావతి గారు, అలాగే డైనమిక్ సెక్రటరీ అయినటువంటి యలమంచి శ్రీకాంత్ గారి ఆదేశాల ప్రకారం 51వ sub junior sorry juniors inter district kabaddi tournament 26 జిల్లాలు కూడా మొదలవుతుంది. అందులో దానికి విజయవాడలోని గొల్లపూడి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఈ టోర్నమెంటు 24వ తారీఖు నుండి 28వ తారీఖు వరకు ఈ నెల జరుగుతుంది. కనుక అంతర్జిల్లాలన్నీ కూడా 20 ఇప్పటి వరకు కూడా 13 జిల్లాలే బాలుర బాలికల కబడ్డీ టోర్నమెంట్ జరిగింది. ఇదే మొట్టమొదటి స్పోర్ట్స్లో 26 జిల్లాలు ఏర్పడిన తర్వాత 26 జిల్లాలని కూడా ఫస్ట్ కబడ్డీ టోర్నమెంట్ స్టార్ట్ చేశారు. అది కూడా బాయ్స్ నుంచి విజయదశమి సందర్భంగా పురస్కరించుకొని దాన్ని కూడా మనకి మన జగన్మాత అయినటువంటి విజయవాడలో అమ్మవారి సన్నిధిలో ఆవిడ ఆశీస్సులతో గొల్లపూల్లో మన కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు, సెక్రటరీ, కార్యవర్గం అంతా కూడా ఆదేశిస్తే దాని ప్రకారం మన కొత్తగా ఏర్పడినటువంటి తూర్పుగోదావరి జిల్లా 19 మండలాలకు సంబంధించి యువ క్రీడాకారులు వీళ్ళందరూ ఇప్పుడు దాకా కూడా ఉమ్మడి జిల్లాలోనే వీళ్ళందరూ కూడా సెలక్షన్కి వెళ్ళడం, ఉమ్మడి జిల్లాలో క్రీడాకారులుగా ఉంటూ అటు కాకినాడ నుంచి ఇటు గోకవరం వరకు, అలాగే రాజమండ్రి, అనపర్తి, రామచంద్రపురం, రావులపాలెం, అమలాపురం అందరూ కూడా ఒకే జిల్లా, అతిపెద్ద జిల్లా ఇది. తరిమిన 26 జిల్లాలు చేసిన తర్వాత నూతనంగా ఏర్పడిన జిల్లా ఇది. ఇదే ఫస్ట్ సెలక్షన్స్ అవడం వలన మేము ఈరోజు జూనియర్ సెలక్షన్స్ ఏర్పాటు చేస్తే ఇక్కడ తీసుకురావచ్చినటువంటి పీఈటీస్, అలాగే పీడీలు, కోచ్లు అందరికి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సీనియర్ కబడ్డీ ప్లేయర్స్ అందరికి కూడా. ఎందుకంటే మనకి స్పోర్ట్స్కి ఉన్న యాక్టివిటీ ఇంకా ఏ గేమ్లో కూడా ఉండదు. కబడ్డీ అంటే మంచి ఒక్కొక్కరికి కూడా నరాలు పొంగుతుంటాయి. ఇక ఈ మధ్యకాలంలో చూస్తున్న ప్రో కబడ్డీలు చూస్తూ క్రికెట్ తర్వాత మళ్ళీ అంత రేంజ్లో ఉండే గేమ్ ఏదైనా ఉంది అంటే ఈ కబడ్డీయే. దీన్ని కూడా చూసుకొని మా అసోసియేషన్ ప్రకారం మేము ఈరోజు ఇక్కడ ఎస్కేవిటి డిగ్రీ కాలేజీలో ప్రిన్సిపాల్ గారి అనుమతితో, కిషోర్ బాబు గారి ఆదేశం సహకారంతో మేము ఇక్కడ ఏర్పాటు చేసాం. ఏర్పాటు చేస్తే మాకు వాతావరణం అనుకూలించకపోవడం వల్ల ఇంతమంది అమ్మాయిలు వచ్చి, బాలికలు అయితే 150 మంది, బాలులు అయితే 200 మంది రావడం జరిగింది. సెలక్షన్ స్టార్ట్ అయ్యింది. వర్షం రావడం వల్ల దీన్ని మేము పోస్ట్పోన్ చేస్తూ త్వరలోనే మా సీనియర్లు అందరితోటి, మా కార్యవర్గంతో మాట్లాడి ఒక డేట్ని కూడా అనౌన్స్ చేస్తాను. ఎందుకంటే మనకి రాజమండ్రిలో అన్నీ ఉన్నాయి కానీ ఒక క్రీడా మైదానం లేదు. ఇండోర్ స్టేడియం లేకపోవడం వల్ల ఇలాంటి క్రీడాకారులు అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. దయచేసి ఇప్పుడు మన ఏళ్ళున్నటువంటి యువ ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, అలాగే మన ఎంపీ గారు పురంధేశ్వరి గారు, అలాగే మినిస్టర్ గారు కందుల దుర్గేష్ గారు కూడా రాబోయే పుష్కరాల్లో కూడా మనకి ఇండోర్ స్టేడియం ఏర్పాటు చేస్తే ఈ కబడ్డీ క్రీడకంతా కూడా ఇప్పుడు అంతా గ్రౌండ్లో ఆడే గేమ్ కాదు, అంతా కూడా షూతో మ్యాట్లతో ఆడే ప్రో కబడ్డీ. ప్రతి చిన్న కుర్రోడు కూడా త్వరలో మా దగ్గరకు వచ్చే 8 సంవత్సరాల కుర్రోడు అయినా సరే మ్యాట్ల మీద ఆడించే మా యువ పీటీస్ అందరూ కూడా త్వరలో బాగా తయారవుతున్నారు. అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మేము ఇప్పుడే డిసైడ్ చేస్తాం. అందుకని వర్షం రావడం, భారీ వర్షం రావడం వల్ల ఈ సెలక్షన్ పోస్ట్పోన్ చేస్తున్నాను.
సుమారు ఎంతమంది, ఎన్ని మండలాల నుంచి ఎంతమంది వచ్చారు క్రీడాకారులు?
19 మండలాల నుంచి రావడం జరిగిందండి. ప్రతి మండలం నుంచి కూడా ఆ ఏరియాలో ఉన్నటువంటి డ్రిల్ మాస్టర్ గారు అందరూ కూడా, సీనియర్ కబడ్డీ క్రీడాకారులు అందరూ కూడా తీసుకొచ్చారు. స్కూల్ బాలికలు అయితే 150 మంది దాకా ఉన్నారు ఈ టైపు.
బాలికలు ఎంతమంది? బాలురు?
బాయ్స్ అయితే 250 మంది వరకు ఉన్నారు. వీళ్ళు ఏంటంటే జూనియర్స్ అంటే 20 సంవత్సరాల లోపు 75 కేజీలు బరువు కేటగిరీలో బాయ్స్ ఎన్నిక జరుగుతుంది. అలా బాలికల వస్తే 20 సంవత్సరాల లోపు అమ్మాయిలు మాత్రమే. వీళ్ళని ఆధారు, 10th certificate తీసుకొని వీళ్ళని సెలక్షన్ చేయడం జరుగుతుంది.
తూర్పుగోదావరి జిల్లా వ్యాయామోపాధ్యాయ అధ్యక్షుడిని. మరి ఈరోజు ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ పిలుపు మేరకు తూర్పుగోదావరి జిల్లాలో జూనియర్స్ క్రీడా ఎంపికలు ఈరోజు ఎస్కేవిటి డిగ్రీ కాలేజీలో నిర్వహించడం జరిగింది. దీనికి 19 మండలాల నుంచి బాలురు మరియు బాలికలు అండర్ 20 ఇయర్స్ నుంచి దాదాపు 400 మంది క్రీడాకారులు ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మేము ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేసి ఈ కాలేజీ ప్రిన్సిపాల్ గారి పర్మిషన్ తోటి, కాలేజీ పీడీ గారి యొక్క సహకారంతో కోర్టులు ఏర్పాటు చేసి గేమ్ స్టార్ట్ చేయడం జరిగింది. మరి అనుకోని రీతిలో చాలా భారీ వర్షం రావడం జరిగింది. అందువలన మరి ఆడడానికి కూడా అనుకూలంగా లేదు. మరి ఈరోజు మరి ఇక్కడికి తీసుకొచ్చిన పీడీస్ కానివ్వండి, కోచెస్ కానివ్వండి, సీనియర్ కబడ్డీ క్రీడాకారులు వాళ్ళందరినీ కూడా ఆలోచించి తదుపరి డేటు నిర్ణయించడం జరుగుతుందండి.
అందరికీ నమస్కారం. 51వ జూనియర్ స్టేట్ ఇంటర్ డిస్ట్రిక్ట్ టోర్నమెంట్కి ఇలాగా టీము మా జిల్లా సెక్రటరీ గారు బుడి త్రిమూర్తులు గారు పైన ఆదేశాల ప్రకారం ఈ రాజమండ్రి ఎస్కేవి డిగ్రీ కాలేజీలో ఏర్పాటు చేశారు. చేయడం వల్ల ప్లేయర్స్ చాలామంది అనేక మండలాల నుంచి ఇక్కడికి రావడం జరిగింది. బాయ్స్ అండ్ గర్ల్స్ మాకు ఎంతో సహకరిస్తున్న మా సెక్రటరీ గారికి, ఎల్ఎన్ శ్రీకాంత్ గారికి, కె ప్రభావతి గారికి, వాళ్ళు మా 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 సార్లు అందరినీ సపోర్ట్ చేస్తూ మాకు ఇక్కడ గ్రౌండ్ గట్టా మీరు చూసుకోండి, మీరు సెషన్ పెట్టుకోండి అని మా కొత్త జిల్లాని ప్రోత్సాహం చేసిన సార్స్ అందరికీ చాలా ధన్యవాదాలు సార్. అలాగే నేను ఒక సీనియర్ నేషనల్ ప్లేయర్ సార్. అలాగే మొన్న యువ యువ ప్రో కబడ్డీ లీగ్లోని భీమవరం గణేష్ టీం క్యాప్టెన్ నేను. మా ఏదైనా మా బూడి తిరుమల సార్ సెక్రటరీ గారు, అలా మా శ్రీనివాస్ సారు, మల్లికార్జున సార్ వీళ్ళ ప్రోత్సాహం వల్ల నేను ఇలాగా ఆడడం జరిగింది. ఇలాగ పైగా ఇటు ఈ జూనియర్స్ని మళ్ళీ ఎంకరేజ్ చేయడం మా ఆధ్వర్యంలో జరగడం మాకు చాలా సంతోషంగా ఉంది సార్.